Ktv న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో భారీగా గంజాయి పట్టివేత. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని సోమవారం పోలీసులు అరవై రెండు కిలోల గంజాయిని పట్టుకున్నారు. దీని విలువ సుమారు పదిహేను లక్షల దాకా ఉంటుందని రైల్వే పోలీసులు తెలిపారు. ఒడిశా నుండి నాదెండ్ల రైలులో గంజాయిని తరలిస్తున్నట్లు పక్కా సమాచారం అందుకున్న పోలీసులు తనిఖీలు చేపట్టగా గంజాయిని పట్టుకున్నారు. గంజాయిని సీజ్ చేసి ఒక నిందితుడిని అరెస్టు చేయగా మరొక ఐదుగురు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు.